హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ సురేష్. ఈ మధ్య జరిగేటువంటి పరిణామాలు, భారతదేశం విధించే టారిఫ్స్ కావచ్చు, సుంకాల విషయంలో భారతదేశం భయపడుతుందని చెప్పేసి ప్రపంచం అంతా కూడా ఒక్కటవుతుంది. కానీ అగ్రదేశం ఉన్నటువంటి యుఎస్ఏ కావచ్చు, మన మీద విధించే సుంకాల నుంచి విషయంలో నుంచి మొదలు పెడితే H1B వీసాల మీద కూడా భారీ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అదే విషయానికి సంబంధించినటువంటి భారతీయులంతా కూడా ఇతర రాష్ట్రాలకు కావచ్చు, ఇతర దేశాలకు పారిపోవాలని చెప్పేసి, వెళ్ళాలని చెప్పేసి మేము చేస్తున్నటువంటి ప్రయత్నం మాత్రమే, గో బ్యాక్ ఇండియా అనే ప్రయత్నం మాత్రం కాదంటూ కూడా మోడీ ఎన్నోసార్లు ప్రకటించినప్పటికీ తనను కూడా ఎవరు కూడా నమ్మడం లేదు. ముఖ్యంగా ఏదో చేయాలని చెప్పేసి, భయపెట్టాలని చెప్పేసి భారతదేశానికి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వారికి ఇష్టం లేక కాదు, లేదంటే ఎవరి దేశం మీద వాళ్ళకి ప్రేమ ఉన్నట్లు కూడా కొంతమంది చెప్తున్నారు. ఇదే విషయానికి సంబంధించినటువంటి అనేక అంశాలు ఉన్నాయి. మనతో మాట్లాడడానికి ఉన్నారు 21st century chairman sir Krishna Pradeep sir. వాళ్ళ స్టూడెంట్స్ కావచ్చు, తన ప్రబోధించినటువంటి ఒక ఐఏఎస్ అకాడమీని ఎంతో స్పష్టంగా నడిపిస్తూ ఎంతోమంది విద్యార్థులకు దాహోదపడుతున్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం అసలు భారతదేశం మీద జరిగేటువంటి పరిణామాలు కావచ్చు, యుఎస్ విధించినటువంటి సుంకాలు, టారిఫ్స్ లేదా H1B visa, ముఖ్యంగా ఈ యొక్క ఫార్మా ఇండస్ట్రీ మీద తను ఇంపోజ్ చేసేటువంటి 100% ఫార్మా ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ముందుగా thank you so much sir, మీ యొక్క విలువైన సమయాన్ని మా హిట్ టీవీకి మాట్లాడగానే కేటాయించినందుకు thank you sir. చెప్పండి, నేపాల్లో జరిగినటువంటి మొన్న జరిగినటువంటి భూకంపం కావచ్చు, మనం మాట్లాడుకుంటే భూకంపం అని వస్తుంది, ఎందుకంటే అక్కడ జరిగేటువంటి కలహాలు కావచ్చు, మతం గురించి కాదు, కేవలం జంజీ సృష్టించినటువంటి రాష్ట్రానికి కావచ్చు, దేశానికి అల్లకల్లోలం సృష్టించినటువంటి పిఎంని కూడా అర్థించేటువంటి ప్రయత్నం చేశారు. అక్కడ నేపాల్లో ప్రధానంగా ఇటువంటి కల్లోలం జరగడానికి, అక్కడ నుంచి పిఎం కూడా రిజైన్ చేసి పారిపోవడానికి ముఖ్యంగా కారణాలు ఏమై ఉంటాయి?
బేసిక్గా అట్ the outset అంటే పైకి కనపడేది ఏంటంటే, దీనికి ప్రధానమైన కారణం first immediate triggering factor social media platforms ఏవైతే జెన్జీ అని చెప్పుకుంటారో వాళ్ళు ఉపయోగించే 26 ప్లాట్ఫామ్స్ని ఇంక్లూడింగ్ ఫేస్బుక్, ట్విట్టర్ వీటితో సహా నిషేధించడం.
ఓకే, ఓకే.
అయితే ఈ నేపాల్లో 26 ప్లాట్ఫామ్స్ మొత్తం అన్నీ నిషేధించారు, కానీ టిక్ టాక్ మాత్రం నిషేధం కాల.
ఓకే. చైనా.
ఇండియాలో నిషేధించిన టిక్ టాక్ మిగతా చాలా దేశాల్లో ఉంది, నేపాల్లో కూడా ఉంది, దాన్ని నిషేధించాల.
ఓకే.
అదొకటి మైండ్లో పెట్టుకోవాలి మనం. రెండోది, ఇది ట్రిగ్గరింగ్ పాయింట్. ఇది ఎంతో కాలంగా మరుగుతూ ఉన్నటువంటి మరొక ఇతర విషయాలు ఏంటంటే నేపాల్లో పెరుగుతున్నటువంటి ఒక నిరుద్యోగ సమస్య.
ఓకే.
మూడోది ఈ నెపో కిడ్స్ అనేటటువంటి ఒక సైకలాజికల్ డైమెన్షన్. అంటే నెపో కిడ్స్ అంటే ఈ పొలిటీషియన్స్కి సంబంధించినటువంటి పిల్లలు దేశం మొత్తం పేదరికంలో ఉంటే వీళ్ళ పిల్లలు మాత్రం విదేశాల్లో ఉంటూ చక్కగా లగ్జరీస్ అనుభవిస్తూ, ఈ లగ్జరీస్ అనుభవిస్తున్నటువంటి ఫోటోలని మళ్ళీ ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, నేను ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నానని చెప్పడం, ఇది ఒక జలసీని క్రియేట్ చేసినటువంటి పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత migration, major problem migration.
Okay.
Migration అంటే చాలామంది ప్రతి సంవత్సరం సపోజ్ 2023లో 7 లక్షల మందికి పైగా నేపాలీసు వేరే దేశాలకి మైగ్రేట్ అయిపోయారు ఉద్యోగాల కోసం, అక్కడ లేవు కాబట్టి.
హ్మ్. ఓహ్!
2024లో సుమారుగా 8 లక్షల మంది మైగ్రేట్ అయిపోయారు. ఆ 8 లక్షల్లో మళ్ళీ 90,000 మంది వరకు మహిళలు ఉన్నారు.
హ్మ్.
ఇది కాకుండా రష్యా యూక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత చాలామంది కిరాయి సైనికులుగా నేపాలీలు రష్యా కూడా మైగ్రేట్ అయ్యి అక్కడికి వెళ్ళిపోవడం అండ్ ఆ యుద్ధంలో పాల్గొనడం, చనిపోవడం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ మరుగుతున్నటువంటి, బర్నింగ్ అవుతున్నటువంటి స్లో బర్నర్స్ అన్నమాట.
హ్మ్.
ఈ స్లో బర్నర్స్కి అల్టిమేట్గా ఎక్స్ప్లోజన్ అనేది సోషల్ మీడియా బ్యాన్.
అవును.
సో ఈ వీటన్నిటి నేపథ్యంలో మనకు పైకి కనపడుతున్నట్టుగా ఈ నేపాలీ జెన్జీ మూమెంట్ అనేది మొదలైంది. ఎవరైతే 13-14 సంవత్సరాల వయసు నుంచి 29 సంవత్సరాల వయసు మధ్య కలిగి ఉన్న వాళ్ళు వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారని చెప్తారు. దీనికి కనపడని మరొక కారణం ఏమంటారంటే డీప్ స్టేట్ నెట్వర్క్.
హ్మ్.
ఈ అమెరికాకి చెందినటువంటి డీప్ స్టేట్ నెట్వర్క్ మన భారతదేశం చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని దేశాలు ఇంక్లూడింగ్ ఇండియా కూడా అనుకోండి, వీళ్ళు చేసేటటువంటి ఇంటర్నల్ యాక్టివిటీ అంటే డెమోక్రటిక్గా ఎలక్ట్ అయినటువంటి ప్రభుత్వాల్ని కూల్చడం, రెజీమ్ చేంజెస్ చేయడం, ఈ ప్రాసెస్ రెజీమ్ చేంజెస్లో భాగంగా అంటే నేపాల్ మీద వీళ్ళ కన్ను ఎందుకు పడింది అని అంటే నేపాల్ అనేది చైనాకి దగ్గర అవుతుంది ఈ మధ్యకాలంలో.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
నేపాల్ బేసిక్గా ఇండియాకి మిత్రదేశం అయినప్పటికీ కూడా గత కొంతకాలంగా 2-3 సంవత్సరాల నుంచి ఎప్పుడైతే ఓలీ అనే ప్రైమ్ మినిస్టర్ వచ్చాడో అప్పటి నుంచి ఈయన చైనాకి దగ్గర అవుతున్నటువంటి పరిస్థితి.
మిత్రదేశం. హ్మ్.
సో అందుకనే మొత్తం అమెరికాకి చెందిన యాప్స్ అన్నీ బ్యాన్ చేశారు, కానీ ఓన్లీ చైనాకి చెందినటువంటి టిక్టాక్ యాప్ బ్యాన్ చేయాలి.
అవును. చైనా. టిక్‌టాక్.
ఆ టిక్టాక్ యాప్ ఉపయోగించుకుని వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చారు, ఫేస్బుక్ లేకపోయినా సరే.
ఓకే.
అండ్ ఎప్పుడైతే ఈ అమెరికన్ యాప్స్ని బ్యాన్ చేశారో అది అమెరికాలో ఉన్నటువంటి డీప్ స్టేట్ నెట్వర్క్కి ప్రాబ్లమాటిక్ అయింది.
వెళ్ళిపోయాయి.
సో దాంతో వీళ్ళు మొబిలైజ్ చేసినటువంటి ఫండింగ్ ద్వారా ఈ కిరాయి మూకలు ఎక్కువగా ఈ హింసాత్మక సంఘటనలో పాల్గొన్నట్టుగా మనకు కనబడుతుంది.
హ్మ్. హుహు.
అంటే మామూలుగా ఈ 13 నుంచి 29 సంవత్సరాల వయసు మధ్య ఉన్న వాళ్ళు ఇలాంటి హింసాత్మక సంఘటనలు చేయరు.
ఓకే. హ్మ్. ఓకే.
చంపేయడాలు, మాజీ ప్రధానమంత్రిని, హోంమంత్రిని వీళ్ళ మీద దాడులు చేయడాలు, తర్వాత ఒక హిల్టన్ అనేటటువంటి ఒక ఇది మన హోటల్, అతిపెద్ద హోటల్ని అక్కడ ఉన్నటువంటి దాన్ని బర్న్ చేయడం.
హోటల్. పార్లమెంట్ భవన్ 2. హ్మ్.
మామూలుగా బర్నింగ్ చేస్తే ఒక గంట 2 గంటలు మంటల్లో ఉండాలి అది.
అవును.
కానీ 3 రోజుల పాటు మంటల్లో ఉందంటే దానికి ఉపయోగించినటువంటి కెమికల్ ఏంటి, ఆ కెమికల్ వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ విషయాలన్నీ డౌట్ఫుల్గానే ఉన్నాయి.
ఓహ్!
అదేమి చెక్కలతో కట్టింది కాను, కాంక్రీట్తో కట్టింది.
అవును.
కాంక్రీట్ మీద నువ్వు పెట్రోల్ పోసినా కానీ అది ఎంతసేపు ఉంటుంది, ఆ పెట్రోల్ అంతసేపే ఉంటుంది.
అవును. అంతే సార్.
కానీ దానికి ఉపయోగించిన ప్రత్యేకమైనటువంటి కెమికల్ ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఈ డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేయాలి. అంటే దీనికి ఉన్నటువంటి మరొక కారణం ఏంటంటే ఇది దీని వెనక ఉన్నటువంటి అంటే ఈ డీప్ స్టేట్ నెట్వర్క్ ఏదైతే CIA, తర్వాత ఈ కార్పొరేట్ కంపెనీలు, ఈ ఫేస్బుక్ లాంటి కార్పొరేట్ కంపెనీలు, వీళ్ళందరూ కలిసి ఒక నెట్వర్క్ ఏర్పడి వాళ్ళ ప్రయోజనాలకి విరుద్ధంగా ఉన్నటువంటి దేశాలని ఎలిమినేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. కంపెనీ. మెటా. హ్మ్. హ్మ్. చేస్తున్నారు.
వాళ్ళకి కావాల్సిన ఒక పపెట్ ప్రధానమంత్రిని పెట్టుకుంటారు.
ఓకే.
దానికోసం ఇటువంటి జరుగుతున్నట్టుగా మనం చూస్తున్నాం.
ఓకే. సార్, ముఖ్యంగా గతంలో చూసుకున్నట్లయితే అక్కడ భూకంపాలతో తప్ప మనకేం ఇన్ఫర్మేషన్ రాకపోవచ్చు. కానీ మొన్న జరిగినటువంటి దాడుల్లో, అల్లర్లో దాదాపు మీరు చెప్పినటువంటి Gen Z kids only nepo kids చూసే చేశారా? లేదంటే అక్కడ ఉండే అన్‌ఎంప్లాయ్‌మెంట్ కావచ్చు, రూపాయి విలువ తగ్గపోవడం కావచ్చు, అక్కడ ఉన్న లోకల్ ఎంప్లాయ్‌మెంట్ కూడా లేకపోవడం, అదే అనేక రకాలుగా ఉన్నది. కానీ కొంతమంది చెప్తున్నటువంటి ప్రధానంగా అయితే ఏదైతే సోషల్ మీడియా బ్యాన్ మాత్రమే చెప్తున్నారు. నిజంగా అక్కడ అన్‌ఎంప్లాయ్‌మెంట్ అనేది ప్రధాన సమస్యగా చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో ఇందాక అనుకున్నట్టుగానే ఆల్మోస్ట్ 74% అన్ఎంప్లాయ్మెంట్ ఉంది.
హ్మ్. యెస్.
ఆ అన్ఎంప్లాయ్మెంట్ మామూలుగా బర్నింగ్ ఇష్యూ, అంటే గ్రాడ్యువల్గా దాని అసహనం అనేటటువంటిది ఉంది ప్రజల్లో.
ఓకే. ఓకే.
సోషల్ మీడియా బ్యాన్ చేయడం మాత్రమే ఏకైక కారణం కాదు, అది ట్రిగ్గర్ పాయింట్.
హ్మ్. ఓకే.
సో చాలా కాలంగా ఈ యువతలో ఉన్నటువంటి అసహనం, ఆ అసహనానికి కారణం యువతకు కావాల్సింది ఏంటి?
హ్మ్.
చదువు, ఆ తర్వాత ఉద్యోగం, రీజనబుల్గా కొంత ఇన్కమ్, ఈ మూడు కోరుకుంటారు.
అవును. ఉద్యోగం. ఇంకా యాహ్!
ఈ మూడు ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళిపోతారు.
హ్మ్. అవును.
ఆ మూడు నేపాల్లో సరిగ్గా అందుబాటులో లేవు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు? మైగ్రేషన్ అయిపోతున్నారు.
మైగ్రేట్.
8 లక్షలు 7 లక్షల మంది సంవత్సరానికి మైగ్రేషన్ అయిపోతున్నారు, ఇంక్లూడింగ్ నేపాలీ విమెన్.
మైగ్రేట్. హ్మ్.
అంటే ఈ రకమైనటువంటి పరిస్థితిని చూస్తున్నప్పుడు అదంతా economic dimension. Actually social media అనేది ఒక కారణం మాత్రం, అనేక కారణాలు ఒక కారణం, అది ట్రిగ్గర్ చేసినటువంటి కారణం.
ఓకే. హ్మ్. ఓకే.
కానీ ఈ మూమెంట్ అనేది నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఇంత హింసాత్మకంగా మారి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత హింసాత్మకంగా మారడానికి కారణం విదేశీ హస్తం ఉండడం, అమెరికన్ హస్తం ఉండడం.
అవును. హస్తం ఉంది.
ఎందుకు అమెరికా జోక్యం? ఎందుకంటే నేపాల్ చైనాకి దగ్గర అవుతుంది, అమెరికాకి చైనాకి శత్రుత్వం.
హ్మ్. శత్రుత్వం. యాహ్!
సో చైనా ఇంపాక్ట్ అనేది ఓవరాల్గా సౌత్ ఏషియా మీద అంతా మీద ఉంది, ఇండియా తప్పించి.
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ కంట్రోల్లో పెట్టుకుంది సిపెక్ ద్వారా, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ద్వారా.
పట్టు. అవును. అవును. హ్మ్.
తర్వాత శ్రీలంకని చేతిలో పెట్టుకుంది హంబన్టోటా పోర్టు ద్వారా.
శ్రీలంక, బంగ్లాదేశ్. మొన్న అవును.
నేపాల్ని కంట్రోల్లో పెట్టుకుంది. సో ఈ నేపాల్లో కూడా వీళ్ళకి BRI లో భాగంగా, బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగంగా చాలా డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కాకుండా ఈ పాలనా యంత్రాంగంలో, నేపాల్లో ఉన్నటువంటి పాలనా యంత్రాంగం, రాజకీయ వ్యవస్థ పూర్తిగా అవినీతిమయమైపోవడం.
ఓకే.
సో ఇవన్నీ కూడా అనేక రకాల బర్నింగ్ ఇష్యూస్ అన్నమాట, బాయిలింగ్ ఇష్యూస్.
బాయిలింగ్.
అల్టిమేట్గా ఇది ఫ్లాష్ పాయింట్ ఎక్కడ?
Social media.
Social media ban చేయడం.
ఓకే సార్, ఇప్పుడు భారతదేశంలో కూడా మీరు చూసే ఉంటారు, పంజాబ్ నుంచి ఫార్మర్స్ అంతా కూడా ఎంఎస్పి నుంచి కావాలని చెప్పేసి, ఈవెన్ దో ఇండియాలో వచ్చింది, బంగ్లాదేశ్లో వచ్చింది, ఆఫ్ఘనిస్తాన్లో వచ్చింది. అంటే ఆఫ్ఘనిస్తాన్ టిబే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఏదైతే జంజీ అక్కడ చెప్తామో తాలిబాన్స్ నుంచి వస్తుంది. లేదంటే బంగ్లాదేశ్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, శ్రీలంక, ఇవన్నీ దేశాలు కూడా రాజకీయంగా అక్కడ స్ట్రాంగ్గా లేకపోవడం అని చెప్తున్నారు. కానీ కొంతమంది అంటే మనకు కొంచెం తెలిసినటువంటి యువతులు కావచ్చు, వాళ్ళు ఏం చెప్తున్నారంటే భారతదేశంతో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం ఈ జీడిపి లేని దేశాలన్నీ కూడా ఇట్లనే ఆగమైపోతాయని చెప్పేసి కొంచెం ఎడ్యుకేషన్ అయినా సరే ఎడ్యుకేషన్ లేకున్నా సరే చెప్తున్నారు. దాంట్లో ముఖ్యంగా పాకిస్తాన్ ఒకటి చూసాం, ఒక గింజ వీట్ కోసం, ఒక కేజీ వీట్ కోసం కొట్టుకున్నటువంటి పరిస్థితి. ఈవెన్ దో మన వాటర్ కూడా పంపించడం జరిగింది ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, శ్రీలంక. భారతదేశంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, అలా జరిగేటువంటి అవకాశాలు మన భారతదేశానికి లేకపోవచ్చు అని చెప్పేసి మరి కొంతమంది అంటున్నారు. దీన్ని ఏమంటారు మీరు?
ఇప్పుడు ఈ దేశాలన్నీ, సౌత్ ఏషియాలో ఉన్న దేశాలన్నీ మీద అమెరికా కన్ను ఉంది, తర్వాత ఇండియా మీద ప్రత్యేకంగా చైనా కన్ను ఉంది.
ఓకే.
భారతదేశం అతిపెద్ద నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది గత 10 ఏళ్లలో.
ఇది అవును.
సో 12వ స్థానంలో ఉన్నటువంటి దేశం 4వ స్థానానికి వచ్చింది అండ్ త్వరలో 3వ స్థానానికి వెళ్తుంది. కుదిరితే ఒక 2030 లోపల సెకండ్ పొజిషన్ కూడా వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
అంటే భారతదేశంలో జరుగుతున్నటువంటి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, పర్టికులర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ప్రత్యేకంగా ఈ ఎలక్ట్రిసిటీ, సోలార్ ఎనర్జీ, రైల్వేలు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, వీటిని డెవలప్ చేయడం కారణంగా, రోడ్లు డెవలప్ చేయడం కారణంగా భారతదేశంలో ఆర్థిక అభివృద్ధి అనేది చాలా వేగంగా జరుగుతుంది.
ఎలక్ట్రిసిటీ. అవును. అవును. కనెక్టివిటీ.
సో దీనివల్ల థర్డ్ అండ్ సెకండ్ పొజిషన్ ఎంతో దూరం లేవు.
ఓకే.
సో ఇది it will be a very big threat to America as well. భారతదేశం ఈ స్పీడ్లో ఎదుగుతుంది అంటే ఐఎంఎఫ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం 2024లో 25లో ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం India is the fastest emerging economy in the world.
ఓ.
మిగతా అన్ని దేశాల కన్నా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రధాన దేశం.
Okay.
So major economy, fastest growing major economy అనే పేరు పెట్టారు దీనికి.
అవును.
మోర్ దెన్ 7% గ్రోత్ రేట్ ఉంది. మీకు చైనా తీసుకుంటే అది 1% to 4% మధ్య మాత్రమే ఉంది.
1
అమెరికా తీసుకుంటే 1% కన్నా తక్కువగానే ఉంది ఎకనామిక్ గ్రోత్ రేట్ అనేటటువంటి.
ఓకే.
సో ఈ నేపథ్యంలో అమెరికాకి $37 ట్రిలియన్ రుణం కూడా ఉంది, which is almost more than total GDP of the country. దేశ జీడిపి కన్నా ఎక్కువ రుణం ఉంది అక్కడ.
ఓకే.
భారతదేశం పరిస్థితి దానికి ఆపోజిట్లో వెళ్తుంది చూడండి.
ఓకే. ఓకే.
1990లో విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశం నుంచి ఒక 200 టన్నుల బంగారాన్ని ఐఎంఎఫ్లో తాకట్టు పెట్టాం.
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, 2023లో ఒకసారి, 2024లో ఒకసారి ఈ బంగారాన్ని అప్పు తీర్చేసి రిటర్న్ తెచ్చుకున్నాం. 100 టన్నుల బంగారాన్ని ఫిజికల్గా షిప్లో పెట్టి లండన్ నుంచి తెచ్చుకున్నాం రిటర్న్.
ఓకే. ఓకే.
2025 ఫిబ్రవరిలోనే ఈ బంగారాన్ని తెచ్చుకున్నాం. అంటే మిగతా దేశాలు అప్పులు పాలవుతుంటే భారతదేశం అప్పులు తీర్చుకుని తాకట్టు పెట్టిన బంగారాన్ని కూడా వాపసు చేస్తుంది.
తీర్చుకో.
మోరోవర్ 60 దేశాల్లో భారతదేశం 540 డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ నిర్మిస్తుంది అప్పులు ఇచ్చి.
ఓకే.
గతంలో 2014కి ముందు న్యూస్ పేపర్లో ప్రతి నెల భారతదేశం వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తెచ్చుకుంది అనే వార్త వచ్చేది.
తెచ్చుకోండి. అవును.
గత 10 ఏళ్ల నుంచి ఈ వార్తలు రావట్లేదు.
రావట్లేదు.
రీజన్ ఏంటి? రిటర్న్ జరుగుతుంది, రివర్స్ ఇంజనీరింగ్ జరుగుతుంది.
ఓకే.
సో ఈ నేపథ్యంలో చైనాకి కానీ లేకపోతే అమెరికాకి కానీ ఇది చాలా పెద్ద థ్రెట్. నేపాల్ లాంటి పరిస్థితులు భారతదేశంలో కూడా వస్తాయి, బంగ్లాదేశ్ లాంటి పరిస్థితులు భారతదేశంలో కూడా రావాలి అని చెప్పి కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అదే. ఓకే.
ఎందుకు చాలామంది అని పరోక్షంగా ఎందుకు డైరెక్ట్గా చెప్పాలంటే రాహుల్ గాంధీ అండ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఈ మాట చెప్తున్నారు కదా, ఓపెన్గా ట్విట్టర్లోనే రాస్తున్నారు వాళ్ళు, భారతదేశంలో కూడా నేపాల్ లాంటి పరిస్థితులే వస్తాయి అంటే వాళ్ళు కోరుకునేది ఏంటి, భారతదేశం నాశనం అయిపోవాలని, ఇలాంటి కోరికల్లో ఉన్నారు వాళ్ళు.
అవును. వస్తుంది. ఓకే. ఓకే.
అండ్ ఇది యాక్చువల్గా వచ్చింది, కానీ గవర్నమెంట్ దీన్ని కంట్రోల్ చేసింది. ఎప్పుడో వస్తుందని కాదు, అండ్ ఆన్ గోయింగ్ కూడా నడుస్తుంది.
అవును.
2019లో జరిగినటువంటి యాంటీ సిఏఏ మూమెంట్ కానీ,
అవును. సిఏ.
ఆ తర్వాత ఇప్పుడు మణిపూర్లో జరిగినటువంటి సంఘటనలు కానీ, ఆ తర్వాత రైతు ఉద్యమాలు కానీ, ఇవన్నీ స్పాన్సర్డ్.
మూమెంట్. అవును. పంజాబ్.
ఏం స్పాన్సర్డ్ అంటే డీప్ స్టేట్ నెట్వర్క్ ద్వారా చేయబడినటువంటి స్పాన్సర్షిప్లే.
ఓకే.
ఇప్పుడు రైతు ఉద్యమాలు అన్నారు, ఆ రైతు ఉద్యమాల్లో రైతులు తప్ప అందరూ పాల్గొన్నారు. ఎవరు పాల్గొన్నారు అక్కడ? ఒకవేళ రైతులు కాకుండా అక్కడ పాల్గొన్నది ఎవరు? ఓన్లీ ఈ మధ్య దళారులు మాత్రమే. రైతుల మధ్య దళారులు, రైతుల దగ్గరని పంట కొని బయట వాళ్ళకి అమ్ముతారు, ఆ దళారులు పాల్గొన్నారు.
బిజినెస్.
అది కూడా ఎక్కడి నుంచి? పంజాబ్, హర్యానా నుంచి. మన AP నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ ఒక్క రైతైనా వెళ్ళి ఉద్యమం చేసాడా ఏ క్షణమైనా?
Okay. No.
ఎందుకని వీళ్ళకి ఏం అంత అవసరం లేదు.
ఓకే.
సో ఈ నేపథ్యంలో అవన్నీ కూడా స్పాన్సర్డ్ మూమెంట్స్. ఇప్పుడు మళ్ళీ మీరు ఇమీడియట్గా ప్రస్తుతం చూస్తే ఏదైతే లద్దాఖ్లో జరుగుతుందో అది కూడా స్పాన్సర్డ్ మూమెంట్.
కదా! ప్రత్యేక స్టేటే కావాలని అంటున్నారు.
ఈ జన్జీ మూమెంట్ అనే పేరు పెట్టేశారు దానికి.
మూమెంట్. అవును.
ఎన్విరాన్మెంటల్ యాక్టివిజం అనేటటువంటి పేరుతో నడిపిస్తున్నటువంటి జన్జీ ఉద్యమం, ప్రత్యేక రాష్ట్రం కావాలనే డిమాండ్ తోటి.
కావాలని చెప్పి. అవును.
ప్రత్యేక రాష్ట్రం ఇవ్వనని చెప్పి కేవలం గవర్నమెంట్ అనలేదు. 2020లోనే, అంటే 2019లో జమ్మూ కాశ్మీర్కి ఉన్నటువంటి ప్రత్యేక హోదా రద్దు చేసిన తర్వాత, యూనియన్ టెరిటరీస్గా డివైడ్ చేసిన తర్వాత 2020లో గవర్నమెంట్ అనౌన్స్ చేసింది లద్దాఖ్కి కూడా రాష్ట్ర హోదా కల్పిస్తామని.
19. ఆర్టికల్ 370. అవును. అవును.
సో ఇప్పటికిప్పుడు మళ్ళీ సడన్గా అర్జెంటుగా ఈ మూమెంట్ ఎందుకు వచ్చింది? లద్దాఖ్ అనేటటువంటి ఒక అత్యంత పొల్యూషన్ ఫ్రీ ఉన్నటువంటి ఆ రాష్ట్రం, ఆ ప్రాంతంలో ఇప్పుడు పర్యావరణాన్ని రక్షించాల్సినటువంటి అవసరం ఉంది.
అవును. ఓకే.
అదే దానికి రక్షించాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు అక్కడ పెద్ద పెద్ద టెలిస్కోప్, భారతదేశంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఒక టెలిస్కోప్ ఉంది.
ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టినటువంటి. అక్కడే ఎందుకు పెట్టారు లద్దాఖ్లో? అక్కడ ఎయిర్ అంతా పొల్యూషన్ ఫ్రీగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి స్పష్టంగా ఆకాశంలో ఉండేవన్నీ కనపడుతూ ఉంటాయి.
కనిపిస్తుంది.
కాబట్టి హయ్యెస్ట్లో ఉండేటటువంటి టెలిస్కోప్ ఇండియాలో పెట్టారు, అక్కడ పెట్టారు.
ఓకే.
రెండోది, ఇప్పుడు ఈ మూమెంట్ ఎవరైతే ఇనిషియేట్ చేశాడో ఆ వ్యక్తి ఏమంటాడు, ఇక్కడ రైల్వేలు ఏర్పాటు చేయొద్దు అంటాడు. ఎవడైనా రైలు కావాలని కోరుకుంటాడు, ఇక్కడేమో రైల్వేలు వద్దంటాడు.
కనెక్టివిటీ కోసం.
ఎందుకని? అది చైనా పక్కనే ఉంది లద్దాఖ్ అనేది.
డెవలప్మెంట్ అవసరం.
అండ్ రైల్వేలే కనుక ఏర్పాటు చేస్తే ఆర్మీని తొందరగా తరలించవచ్చు అక్కడ.
తరలించవచ్చు.
రోడ్లు వద్దంటాడు, పొల్యూషన్ వస్తుంది అంటాడు, చెట్లు కొట్టేయాలంటాడు.
ఓకే.
అంటే మినిమం ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ లేకుండా డెవలప్మెంట్ అనేది రాదు, దేశ రక్షణ కూడా ప్రమాదమే.
సస్టైనబుల్ డెవలప్. Yes sir.
మీరు రోడ్లు వేయకపోతే, రోడ్లు వేస్తే చెట్లు కొట్టాలి, కానీ రోడ్డు రాదు కదా చెట్టు కొట్టకుండా ఉంటాయి.
కనెక్టివిటీ ఉండదు. అవును. కంపల్సరీ. అవును.
ఆ చెట్లు కొట్టకుండా రోడ్లు వేయకుండా ఉండడం వల్లనే భారతదేశం ఇప్పటిదాకా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ వస్తుంది. ఇప్పుడు ఈ బోర్డర్ రోడ్స్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది, BRO, border road organisation అని మిలిటరీకి సంబంధించింది. ఇప్పుడు గణనీయంగా చాలా వేగంగా రోడ్లు నిర్మిస్తుంది సరిహద్దు ప్రాంతాలు, రైల్వేలు ఏర్పాటు చేస్తున్నారు. దేశంలోనే అత్యంత ఎత్తైనటువంటి ఒక రైల్వే బ్రిడ్జ్ కూడా కట్టారు కదా ఆ ప్రాంతంలో.
అవును.
సో రైలు నిర్మించడం జరుగుతుంది. రైల్వే కనెక్టివిటీ, రోడ్డు కనెక్టివిటీ పెంచడం ద్వారా డెవలప్మెంట్ పెరుగుతుంది. డెవలప్మెంట్ పెరిగిందంటే ఎవడు టెర్రరిజంలోకి పోరుడు.
ఓకే.
డెవలప్మెంట్ ఉంటే సంస్థలు వస్తాయి, సంస్థలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే చక్కగా హ్యాపీగా ఉంటారు, ఇన్కమ్ వస్తుంది కాబట్టి కుటుంబాలు ఏర్పాటు చేసుకుంటారు. ఎవడు టెర్రరిజంలోకి వెళ్తాడు, ఆకర్షితుడు కాడు.
అవును. కాదు.
సో ఇవన్నీ జరగకూడదు ఇక్కడ, ఎవరికి చైనాకి కానీ అమెరికాకి కానీ జరగకూడదు.
ఓకే.
కాబట్టి ఆ చైనా వీళ్ళందరికీ స్పాన్సర్ చేస్తుంది. స్పాన్సర్ చేసి ఉద్యమాలు చేపిస్తారు.
ఓకే.
చేపించడం ద్వారా ఇక్కడ రోడ్లు రావద్దంటారు, లేకపోతే ఈ రైల్వేలు రావద్దంటారు.
రైల్వే
ఈ రెండు వస్తే ఏమవుతుంది, సైన్యాన్ని అత్యంత వేగంగా బోర్డర్స్కి తరలించవచ్చు.
తరలించవచ్చు.
అది చైనాకి ప్రాబ్లం. గాల్వాన్ వ్యాలీలో ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే వెంటనే మనం సైన్యాన్ని తీసుకెళ్తాం.
అవును. కనెక్టివిటీ ఈజీగా.
సో ఈ కనెక్టివిటీ కారణంగా కాబట్టి వాళ్ళు స్పాన్సర్ చేస్తారు. America deep state network sponsor చేస్తుంది. ఎందుకని స్పాన్సర్ వాళ్ళకేం ఇంట్రెస్ట్ అంటే ఇక్కడ ఒక సోలార్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సోలార్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తే మనం అక్కడ ఆ అమెరికా మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి విద్యుత్ కోసం అవసరం ఉండదు.
అవసరం ఉండదు. అవును.
ఆ సోలార్ ప్రాజెక్ట్ కనుక లద్దాఖ్లో కంప్లీట్ అయితే నార్త్ ఇండియాలో ఉన్నటువంటి కనీసం ఒక 8 రాష్ట్రాలకి నిరంతరాయంగా కరెంట్ వస్తుంది, ఇంక్లూడింగ్ జమ్మూ కాశ్మీరు, లద్దాఖ్, మిగతా ఇంకొక 9 రాష్ట్రాలు మొత్తం మీద నిరంతరాయ విద్యుత్ 24 గంటలు వచ్చేటటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఇదంతా జరిగితే డెవలప్మెంట్ అయిపోతుంది కదా.
అవును.
సోలార్ ప్రాజెక్టులు ఏర్పడితే మనకి పర్యావరణ అనుకూలంగా ఉంటుంది తప్ప పర్యావరణ నాశనం ఎట్లా అవుతుంది అది?
ఈ కారణాలన్నీ చెప్తూ ఆ వ్యక్తి ఎవరైతే దీంట్లో పార్టిసిపేట్ దీన్ని మొబిలైజ్ చేశాడో వద్దంట, డెవలప్మెంట్ వద్దంటాడు. అంటే దీని అంటే మనకు కనపడేటటువంటిది ఏంటి, లద్దాఖ్ అనే రాష్ట్రం కావాలి, దానికోసం వీళ్ళు పోరాటం. బట్ వెనకాల ఉండేటటువంటిది deep state.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.